పార్లమెంట్ ఎన్నికలు ప్రశాంతంగా నిర్వహించి జిల్లాలలో అత్యధిక పోలింగ్ నమోదు అయ్యేలా చర్యలు తీసుకుంటామని జిల్లా కలెక్టర్ హనుమంత్ కే జెండాగే చెప్పారు. ఆదివారం యాదాద్రి భువనగిరి జిల్లా కలెక్టరేట్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడారు.
ఆదివారం యాదాద్రి భువనగిరి జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన సమావేశంలో జిల్లా కలెక్టర్ హనుమంత్ కే జాండ్గే మాట్లాడుతూ భువనగిరి పార్లమెంట్ పరిధిలోని ఏడు నియోజకవర్గాలలో మొత్తం ఓటర్లు పద్దెనిమిది లక్షల మూడు వందల తొంభై ఎనిమిది ఉన్నారని, వీరిలో మహిళలు ఎనిమిది లక్షల తొంభై నాలుగు వేల ఏడు వందల ఎనభై తొమ్మిది మంది, పురుషులు తొమ్మిది లక్షల ఐదు వేల ఐదు వందల ముప్పై ఒక మంది, ఇతరులు డెబ్బై ఎనిమిది మంది ఓటర్లు ఉన్నారని తెలిపారు. ఎన్నికలు ప్రశాంతంగా నిర్వహించి జిల్లాలో అత్యధిక పోలింగ్ నమోదు అయ్యేలా చర్యలు తీసుకుంటామని చెప్పారు. సి విజిల్ యాప్ ద్వారా ఫిర్యాదులు చేసుకునేలా అవకాశం కల్పిస్తున్నామన్నారు. భువనగిరి పార్లమెంట్ పరిధిలో మొత్తం ఇరవై మూడు పోలీస్ చెక్ పోస్టులను ఏర్పాటు చేశామన్నారు. జూన్ ఆరు వరకు ఎన్నికల కోడ్ అమల్లో ఉంటుందని కలెక్టర్ తెలిపారు. యాదాద్రి భువనగిరి జోన్ డీసీపీ రాజేంద్ర చంద్ర మాట్లాడుతూ వచ్చే పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో యాదాద్రి భువనగిరి జిల్లా పరిధిలో సిఆర్పీఎఫ్ బలగాలతో మూడు చెక్ పోస్టులు, రాచకొండ ఏఆర్ పోలీసులతో రెండు చెక్ పోస్టులు, భువనగిరి జోన్ పోలీస్ పరిధిలో నాలుగు చెక్ పోస్టులను, మొత్తం తొమ్మిది పోలీస్ చెక్ పోస్టులను ఏర్పాటు చేశామన్నారు. ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నందున యాభై వేల నగదు, బంగారం, వెండి ఎక్కువగా తరలించినట్లయితే సరైన ఆధారాలు ఉండాలన్నారు. ప్రజలు బంగారం, ఆభరణాలు వెంట తీసుకుని పెళ్లిళ్లకు వెళ్లేటప్పుడు ఆ పెళ్లిళ్లకు సంబంధించిన పత్రిక మొబైల్లో గానీ లేదా తమ వెంట తీసుకువెళ్లాలని కోరారు. చెక్ పోస్టుల వద్ద తనిఖీలు నిర్వహించినప్పుడు సంబంధిత అధికారులకు ప్రతిక పత్రిక చూపించడం వల్ల ఇబ్బందులు తలెత్తకుండా ఉంటుందని అన్నారు. వాహనాల తనిఖీ సమయంలో వీడియో రికార్డ్ చేయడం జరుగుతుందని తెలిపారు.
Twenty one hundred but కొన్ని ఫార్టీ వన్ పోలింగ్ స్టేషన్ మనము ఆక్సిలరీగా ప్రపోజ్ చేసాము. ఎక్కడైతే మనకి పోలింగ్ స్టేషన్ పద్నాలుగు వందల పదిహేను వందల దాటుతున్నాయి, అక్కడ మనము దీనికి స్ప్లిట్ చేసి అదనపు ఆక్సిలరీ ప్రపోజ్ చేయడం జరిగింది. సో అట్లా చేయడం వల్ల ఇప్పుడు ప్రస్తుతం మనకి భువనగిరి పార్లమెంటరీ కాన్స్టిట్యూన్సీ సంబంధించిన పోలింగ్ స్టేషన్స్ అనేది two thousand one hundred and forty one two thousand one hundred and forty one polling స్టేషన్లో మనము పోలింగ్ జరుపుతాము. ఇప్పుడు యాజ్ ఆన్ టుడే మన దగ్గర ఓటర్ జాబితా చూసినట్లయితే పద్దెనిమిది లక్షలు మూడు వందల తొంభై ఎనిమిది eighteen lakh three hundred and ninety eight seven assembly segment కలిపి అంతమంది ఓటర్స్ మనకి మనము వారి ద్వారా ఓట్ చేపిస్తున్నాము. సో దీంట్లో ఉన్న మేల్ ఓటర్స్ అయితే ఆ షీట్ మీకు అయిపోయిన తర్వాత డిపిఆర్ ద్వారా షేర్ చేస్తాము. So eight lakh ninety four thousand seven eighty nine male voters, nine lakh five thousand five thirty one women voters and seventy eight other categories third జెండర్లో ఉన్న ఓటర్స్ ఉన్నారు.
సో మనకి నామినేషన్ వరకు కూడా ఈ ఓట్ అనేది అప్డేట్ ఉంటుంది. సో ఎప్పుడైతే అప్డేటెడ్ డేటా ఉంటుంది, మీకు తెలియజేస్తూ ఉంటున్నాము. So this is the basic statistics. Voter number అనేది యాజ్ we go along ఇది కంటిన్యూస్ ప్రాసెస్ కాబట్టి ఫామ్ సిక్స్ ద్వారా, ఫామ్ సెవెన్ ద్వారా, ఫామ్ ఎయిట్ ద్వారా.
మనకి కోడ్ అమల్లోకి వచ్చిన వెంటనే ప్రతి ఒక్కరు కూడా, అంటే ఎంప్లాయీస్కి, పొలిటికల్ పార్టీస్కి, కంటెస్టింగ్ క్యాండిడేట్స్కి, మీడియాకి, ఎవరికి అందరికి కూడా కొన్ని రెస్ట్రిక్షన్స్ వస్తాయి for the level play playing field. దీంట్లో మనీ నుంచి కానీ, లేకపోతే మజిల్ పవర్ కానీ, ఇవన్నీ ఏది కూడా ఆ, జరగకుండా ఈ ప్రతి ఒక్క బార్డర్ చెక్ పోతే కూడా చెకింగ్ ఉంటుంది. అండ్ ఆల్సో ఏమన్నా మూమెంట్ ఆఫ్ ఈ ఆ, గాంజా కానీ, లేకపోతే ఏమన్నా సబ్స్టాన్సెస్, నార్కోటిక్ సబ్స్టాన్సెస్ కానీ, లేకపోతే గోల్డ్ కానీ, సిల్వర్ కానీ, వీటన్నిటి మీద కూడా నిఘా ఉంటుంది. అయితే గత ఏడాది ఎలాగైతే మనం అక్నాలజ్మెంట్ ఇచ్చుకుంటూ వాళ్ళకు కూడా ఎవరికైనా అమౌంట్ కానీ, లేకపోతే గోల్డ్ కానీ సీజ్ అయినా కూడా వాళ్ళ గ్రీవెన్స్ కమిటీకి ఎలా అప్రోచ్ కావాలి, ఆ డీటెయిల్స్ అన్నీ కూడా అక్నాలజ్మెంట్లో క్లియర్గా ఉంటూ మనం ఒక ఫార్మేట్ డిజైన్ చేయడం జరిగింది డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారి ఆధ్వర్యంలో. అది అదే ఫార్మేట్ ఈసారి కూడా ఆఫీసర్స్ ఎవరైతే చేంజ్ అయినారో ఆఫీసర్స్ డీటెయిల్స్ చేంజ్ చేసుకుంటూ సేమ్ ఫార్మాట్ తోటి మనం వాళ్ళకి ఇస్తాము. వాళ్ళకి ఏమైనా గ్రీవెన్స్ ఉంటే అది ఎలక్షన్ అమౌంట్ కాదు అని వాళ్ళకి వాళ్ళు ఏదైనా డాక్యుమెంట్ ప్రూఫ్ తీసుకొచ్చి ఆ గ్రీవెన్స్ కమిటీకి చూపించేస్తే ఆ అమౌంట్ రిలీజ్ చేసుకోవచ్చు. ఎక్కడైతే అది ఖచ్చితంగా ఎలక్షన్ ఫండే లేకపోతే ఎలక్షన్ సంబంధించింది ఉందని తెలిస్తే ఇమీడియట్గా ఎంసీసీ వైలేషన్ కింద ఎఫ్ఐఆర్ నమోదు చేయబడుతుంది. గత ఏడాది గత లోక్ లెజిస్లేటివ్ అసెంబ్లీ ఎలక్షన్స్లో total four hundred thirty five various సెక్షన్స్లో వేరియస్ దాంట్లో మన కేసెస్ రిజిస్టర్ అయినాయి. సో ఈసారి కూడా సేమ్ కైండ్ ఆఫ్ ఎన్ఫోర్స్మెంట్ చాలా ఖచ్చితంగా చేస్తాము. అండ్ మనకి పోలింగ్ డే అయిపోయే వరకు కూడా మనకి ఎప్పుడైతే ఎలక్షన్ కమిషన్ కోడ్ ఎత్తేస్తుందో అప్పటి వరకు కూడా కోడ్ అమల్లోకి ఉంటుంది. దీనికి ప్రజలందరూ సహకరించాలి. సో ఏవైతే రెస్ట్రిక్షన్స్ ఉన్నాయో ఫిఫ్టీ థౌజండ్ ఎబోవ్ క్యాష్ వాళ్ళు క్యారీ చేస్తుంటే దానికి సంబంధించి ప్రూఫ్స్, ఏటీఎంలో డ్రా చేస్తే ఏటీఎం స్లిప్ కానీ, లేకపోతే బ్యాంక్ లాకర్ నుంచి తీసుకుంటే దాని స్లిప్ కానీ, మిగతా ఏదైనా ప్రూఫ్ పెట్టుకొని వాళ్ళు ట్రావెల్ చేస్తే వాళ్ళకు ఇబ్బంది ఉండదు అండ్ మాకు కూడా ఇబ్బంది ఉండదు. And coming to the the gold కానీ మిగతాది ఏమైనా ఉన్నా సరే వాళ్ళకు ఒక పర్పస్ దాని దానికి ఏదన్నా వెడ్డింగ్కి వెళ్తుంటే ఆ వెడ్డింగ్కి ఆ డీటెయిల్స్ కానీ అవన్నీ కూడా వాళ్ళతోటి త్రీ చెక్ పోస్ట్ రన్ అవుతున్నాయి. ఇది కాకుండా రాచకొండ పోలీస్ ఏఆర్ ఫోర్స్ నుంచి ఇంకో రెండు చెక్ పోస్టులు, టోటల్ ఫైవ్ చెక్ పోస్ట్ ఆపరేషన్లో ఉన్నాయి. యాజ్ సూన్ యాజ్ మనము ఎలక్షన్ పోలింగ్ డేకి నియర్ అవుతున్న కొద్దీ ఇంకో నాలుగు చెక్ పోస్టులు పెంచుకొని మొత్తం తొమ్మిది చెక్ పోస్టులు కూడా ఆపరేషన్లో తీసుకొస్తాము. గత ఏడాది అసెంబ్లీ ఎలక్షన్స్లో కూడా total nine check post operation ఉండే అండ్ సేమ్ నైన్ చెక్ పోస్టులను ఈసారి కూడా ఆపరేట్ చేస్తాము.